ఆగస్టు నెలలో Mangala Gauri Vratham, Raksha Bandhan నుంచి జన్మాష్టమి వరకు పూర్తి వివరాలు మీకోసం. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆగస్టు నెల చాలా పండుగలను తీసుకొస్తోంది. ఈ నెలలో sravana masam పవిత్ర మాసం కనుక శుభకార్యాలకు, పండుగలు, పర్వదినాలకు ముఖ్యమైన మాసం. మరికొద్ది రోజుల్లో ఆగస్టు నెల ప్రారంభం కానుంది. అదే సమయంలో sravana masam ఆగస్టు 5వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. సెప్టెంబర్ 3వ తేదీ వరకు కొనసాగుతుంది. అనేక ప్రధాన పండుగలు ఈ మాసంలో వస్తాయి. శ్రావణ మాసంలో శివుడిని పూజిస్తారు. శివభక్తులు భోలేనాథ్ను ప్రసన్నం చేసుకోవడానికి అనేక పూజలు చేస్తారు. అదే సమయంలో శ్రావణ శుక్రవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. sravana masam శుక్రవారం వరలక్ష్మీదేవిని పార్వతీదేవికి అంకితం చేసిన మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. అంతేకాదు, Raksha Bandhan, నాగపంచమి వంటి పండుగలు ఆగస్టు నెలలో జరుపుకుంటారు. త్వరలో ప్రారంభం కానున్న ఆంగ్ల క్యాలెండర్లో ఆగస్టు 8వ నెల హిందూ మతపరమైన దృక్కోణంలో ఆగస్టు నెల మొత్తం ఉపవాసాలు, పండుగలతో నిండి ఉంటుంది. అందుకే ఆగస్టు నెలను ముఖ్యమైనదిగా భావిస్తారు. ఆగస్టులో వచ్చే ఉపవాసాలు, పండుగలు ఏంటి, వాటి తేదీలేంటో తెలుసుకుందాం. august 2024 నెలలో వచ్చే ప్రముఖ పండుగలు, పర్వదినాలు. ఆగస్టు 5 సోమవారం శ్రావణ సోమవారం, ఆగస్టు 6 మంగళవారం మంగళ గౌరీ వ్రతం, ఆగస్టు 7 బుధవారం హరియాలి తీజ్ స్వర్ణ గౌరీ వ్రతం, ఆగస్టు 8 గురువారం సంకష్టహర వినాయక చతుర్థి, ఆగస్టు 9 శుక్రవారం నాగపంచమి, ఆగస్టు 10 శనివారం కల్కి జయంతి, ఆగస్టు 11 ఆదివారం తులసీదాస్ జయంతి, ఆగస్టు 12 సోమవారం శ్రావణ సోమవారం ఉపవాసం, ఆగస్టు 13 మంగళవారం రెండవ శ్రావణ మంగళ గౌరీ వ్రతం దుర్గాష్టమి, ఆగస్టు 16 శుక్రవారం శ్రావణ పుత్రద ఏకాదశి వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 17 శనివారం శని ప్రదోష వ్రతం, ఆగస్టు 19 సోమవారం శ్రావణ సోమవారం జంధ్యాల పౌర్ణమి Raksha Bandhan, ఆగస్టు 22 శుక్రవారం శ్రావణ శుక్రవారం మూడో వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 26 సోమవారం శ్రీకృష్ణ జన్మాష్టమి, ఆగస్టు 27 మంగళవారం శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం, ఆగస్టు 29 గురువారం అజయ్ ఏకాదశి, ఆగస్టు 30 నాలుగో వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 31 శనివారం ప్రదోష వ్రతం.